రైతులకు తుమ్మల శుభవార్త. తెలంగాణ రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన తుమ్మల. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతులకు తుమ్మల నాగేశ్వరరావు గారు అదిరిపోయే శుభవార్త అందించడం జరిగింది. ఈ తేదీన రైతు భరోసా డబ్బులు ఖాతాలో జమ చేయనున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న రబీ సీజన్కు రైతు భరోసా పథకం కింద మూడో విడత పెట్టుబడి మద్దతు పంపిణీని, ప్రత్యక్ష ప్రయోజన బదిలీ, రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ప్రారంభించింది. మొత్తం పదకొండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది రైతులకు సుమారు ఏడు వందల ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్లు బదిలీ చేస్తున్నారు. అధికారుల ప్రకారం, ఒక ఎకరం కంటే ఎక్కువ మరియు రెండు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మూడవ విడతలో మద్దతు లభిస్తుంది. మొదటి రెండు విడతల్లో విడుదల చేసిన నిధులతో పాటు మూడు విడతలుగా రైతు భరోసా కోసం విడుదల చేసిన మొత్తం ఇప్పుడు ఇండియన్ రూపీ పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లకు పైగా ఉందని వారు పేర్కొన్నారు. ఐదు వందల డెబ్బై ఏడు పైలట్ గ్రామాల్లో తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో దాదాపు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు జమ అయ్యాయి. రెండవ విడతలో తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న పదిహేడు పాయింట్ సున్నా మూడు లక్షల మంది రైతులకు ఐదు వందల యాభై ఏడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేశారు. అందరూ ఒక ఎకరం కంటే తక్కువ భూమిని కలిగి ఉన్నారు. మొత్తం ముప్పై పాయింట్ ఐదు ఏడు లక్షల ఎకరాల భూమి ఉన్న ముప్పై పాయింట్ ఒకటి ఒకటి లక్షల మంది రైతులకు ప్రభుత్వం మూడు విడతల్లో పద్దెనిమిది వందల ముప్పై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లను విడుదల చేసింది. ఇదిలా ఉండగా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఇప్పటివరకు యాభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు చేసిందని, అందులో నలభై వేల కోట్లు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశామని, పంట రుణాల మాఫీ, పెట్టుబడి సాయం, పంట బోనస్ తదితరాలు ఉన్నాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. రెండువేల పద్నాలుగు నుంచి నాలుగేళ్లలో రుణమాఫీ అమలు చేయడం వల్ల రైతులకు రెండు వేల ఆరు వందల ముప్పై కోట్ల రూపాయలు వడ్డీ భారం పడిందని, రెండువేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించిన రెండోసారి రుణమాఫీలో రైతులపై అదనంగా ఎనిమిది వేల మూడు వందల పదిహేను కోట్ల వడ్డీ భారం పడిందని ఆరోపించారు.